Welcome to my channel Lucky Chakrika channel. ఈరోజు శంఖ పువ్వుల గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ శంఖ పువ్వులని పొద్దుటే టీ పెట్టుకుని తాగితే సర్వరోగాలు నివారణ అవుతాయి. ఈ కలర్ని న్యాచురల్ కలర్గా ఏ స్వీట్ చేసుకున్నా మీరు న్యాచురల్ కలర్గా వాడుకోవచ్చు. అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. ఇది సింపుల్గా పెరుగుతుంది. ఎక్కడ వేసినా మీకు చిన్న బాల్కనీలో వేసుకున్నా బోల్డు పువ్వులు పోతుంది, అందంగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. దీనికి విత్తనాలు కాయల రూపంలో ఉంటాయి. ఆ విత్తనాలు తీసుకుని మీరు వేసుకుంటే చిన్న కుండీలో వేసుకున్నా, నేను చూడండి చిన్ని కుండీలో వేసాను నేను మా ప్లేస్ మేడ గార్డెన్ మీద. అలాగే మీరు కూడా వేసుకుని పెంచుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. శంఖ పువ్వులు టీకి హాట్ వాటర్, ఒక గ్లాసు వాటర్లో నాలుగైదు శంఖ పుష్పాలు వేసుకుని ఐదు నిమిషాలు ఉంచితే లైట్గా కలర్ దిగుతుంది. దిగిన తర్వాత గోరువెచ్చగా ఉండగా తాగాలి. ఏం చెప్తాను, పెద్దలైతే ఈ టీలో నిమ్మ రసం తేనె కలుపుకొని తాగొచ్చు. అయితే పెద్దవాళ్ళు టీ తాగుతారు కాబట్టి తేనె నిమ్మరసం కలుపుకొని తాగొచ్చు. నిమ్మరసం తేనె కలుపుకుని తాగాలి. పిల్లలు టీ తాగరు కాబట్టి స్వీట్ చేసి చూపిస్తాను చూడండి. పెద్దవాళ్ళకి ఓకే, లిక్విడ్ తాగుతారు. ఇందులో నిమ్మకాయ రసం తేనె కలుపుకుని తాగుతారు. కానీ పిల్లలకి డ్రింకు తాగమంటే తాగరు కదా, అందుకని ఇదే వాటర్తో నేను పిల్లలకి అంత ఆరోగ్యంగా ఉండాలని నేను శంఖ పువ్వుల కేసరి తయారు చేసి చూపింటున్నాను మీకు. దానికి కావాల్సిన పదార్థాలు: రవ్వ, పంచదార, నెయ్యి, ఇలాచి, వేయించిన డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చేసి చూపిస్తాను చూడండి. గిన్నె పెట్టుకుని వేయించుకోవడానికి సరిపడా నూక వేయించుకోవడానికి ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేయించినవి. ముప్పావు కప్పు రవ్వ, రవ్వ వేయించుకోవాలి. మెజర్మెంట్ అయితే పావు కప్పు రవ్వ, అరకప్పు పంచదార వేసుకోవాలి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తీపి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేమైతే కొంచెం తీపి తక్కువ తింటాం. రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ నీట్గా ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది పిల్లలకి అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కోవిడ్ పట్టుకుంది కదా మనల్ని, దానికి పిల్లలు ఇంట్లో చేసుకున్నవి తింటే మంచిది కాబట్టి ఇలా ఎవరింట్లో వాళ్ళు చేసుకుని పిల్లలకు పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి. పిల్లల ఆరోగ్యమే పెద్దల ఆరోగ్యం. వేయించిన రవ్వని వేరే బౌల్లోకి మార్చుకోవాలి. మళ్ళీ బౌల్ స్టవ్ మీద పెట్టుకుని మనం చేసుకున్న శంఖ పువ్వు లిక్విడ్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. బాయిల్ అవ్వాలి. ఈ రవ్వను వేసుకుని ఉండలు కట్టకుండా ఈ రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ వేసుకుని మనం ఇది ఉడికేటప్పటికి డ్రై ఫ్రూట్స్ రవ్వ ఉడికేటప్పటికి వేయించిన డ్రై ఫ్రూట్స్ వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఉడికిపోయిన తర్వాత మనం పంచదార వేసుకోవాలి. ఇది కలరు అంతా శంఖ పూల కలరు ఫస్ట్ వస్తే పిల్లలు కొంచెం తేడా చేస్తే మళ్ళీ తింటారో తినరో అని కొంచెం కలర్ తగ్గించి వేసాను. అయినా అది న్యాచురల్ కలర్ కాబట్టి మీకు ఫుల్గా కలర్ కనిపించదు. ఇది తినడానికి ఆరోగ్యం, అది ఆరోగ్యానికి మంచిది పిల్లలకి.
రెడీ అయిన తర్వాత దగ్గర పడిపోయిన తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ డెకరేషన్ ఉండించుకుని గార్నిషింగ్కి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకుని కలిపేసుకుని స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు కేస శంఖ పువ్వుల కేసరి, ఆరోగ్యకరమైన కేసరి రెడీ అయిపోయింది. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. ఈ కోవిడ్ టైంలో ఇంట్లోనే న్యాచురల్గా ఆరోగ్యం ఆరోగ్యవంతమైన ఆహారం చేసుకుని ఇంట్లోనే తినాలని ఇలా వేసుకో, ఆరోగ్యంగా ఉండాలని ఈ ప్రయత్నం. బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. బాయ్.